Yatra two cinema చూడడం జరిగింది. సినిమా బడ్జెట్ వచ్చేసరికి ముప్పై కోట్లు అండి. ఇంకా దాన్ని ఏమంటారు, ప్రతి ప్రొడ్యూసర్ ఏం చేస్తారంటే సినిమాని వడ్డీకి డబ్బులు తీసుకొచ్చి ముప్పై కోట్లు ఉందనుకోండి, ఆ బడ్జెట్ని వడ్డీకి తీసుకొచ్చేసి సినిమా తీస్తారు. ఆ వడ్డీ అనేది ఎంత అనేది పర్సన్ బట్టి ఉంటుంది. కొంతమంది పది రూపాయలు వడ్డీ అంటారు, కొంతమంది ఇరవై రూపాయలు వడ్డీ అంటారు, అలా తీసుకొని వస్తారు. ముప్పై కోట్లు ప్లస్ ఇంకో పది కోట్లు వడ్డీ మొత్తంతో కలిపి నలభై కోట్లు అండి. నలభై కోట్లు పెట్టి సినిమాని తీశారు. ఈ సినిమాకి ఒకటే ఒకటే విషయం అండి, నేను యాక్చువల్గా పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్ని, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్గా చెప్తున్నాను. ఈ సినిమాలో ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ గురించి పవన్ కళ్యాణ్ గారి గురించి ఏమీ లేదండి. ఈ సినిమా ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యిందంటే స్టోరీ గురించి చెప్పాలంటే రాజశేఖర రెడ్డి గారు చనిపోయారు కదా, రాజశేఖర రెడ్డి స్టోరీ చెప్పొచ్చో లేదో ఒక ఒక ఫిఫ్టీ సెకండ్స్లో చెప్తాను, ఒక థర్టీ సెకండ్స్లో చెప్తాను. ఏంటంటే హైలైట్స్ ఏంటంటే రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో ఉండేవాళ్ళండి రెండు వేల తొమ్మిదిలో. ఆ రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీని గెలిపించారనమాట. గెలిపించిన తర్వాత ఆయన హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోతారు. చనిపోయిన తర్వాత ఆయన జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలోనే ఉండేవాళ్ళు. అప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉంటే అప్పుడు ఆయన ఓదార్పు యాత్ర అని చెప్పేసి ఏదో యాత్ర చేసేవాళ్ళు. యాత్ర చేస్తే ఆ యాత్రని ఆ యాత్రలో వచ్చిన క్రేజ్ చూసి సోనియా గాంధీ గారు ఈయన ఏం చేస్తానంటే ఓదార్పు యాత్రను స్టాప్ చేయమని చెప్పింది. స్టాప్ చేయమని చెప్తే నేను ఆల్రెడీ ప్రజలకు మాట ఇచ్చేశాను, ఓదార్పు యాత్ర స్టాప్ చేయడం కుదరదు అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేస్తారనమాట. చెప్పేస్తే ఆ తర్వాత ఏం చేస్తారంటే జగన్మోహన్ రెడ్డి గారు నీ గారిని అసలు కాంగ్రెస్ పార్టీ నుంచి బయటికి పంపించేయాలనుకుంటారు సోనియా గాంధీ గారు అని అనుకుంటే అప్పుడు ఆయన ఏం చేస్తారంటే కొత్తగా పార్టీ వాళ్ళ మదర్ని తీసుకొచ్చేసి కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని పోటీ చేస్తారండి. ఏంది పులివెందు పులివెందులో విజయమ్మ గారు, అలాగే కాంగ్రెస్ కడపలో జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ఏమంటారు ఎం ఎంపీగా పోటీ చేస్తారు, కడప ఎంపీగా పోటీ చేస్తారు. అఖండ మెజార్టీతో గెలుస్తారు. గెలిచిన తర్వాత కాంగ్రెస్ పార్టీ నుంచి కొంతమంది ఎమ్మెల్యేలు లాగేస్తారండి. పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు ఎంతమందిని లాగేస్తారు. లాగేస్తే దాన్ని ఏమంటారు వాళ్ళల్లో అప్పుడు కూడా గెలుస్తారనమాట. ఆ పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు కూడా గెలుస్తారన్నమాట. గెలిచిన తర్వాత రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్ వస్తాయి. ఎలక్షన్స్ వస్తే అప్పుడు ఆ పార్టీ ఆ ఎలక్షన్స్లో ఓడిపోతారు. ఓడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అదేదో ఓదార్పు యాత్ర ఏదో యాత్ర పెడతారు, ప్రజా సంకల్ప యాత్ర ఏదో యాత్ర పెడతారు. యాత్ర పెట్టేసి పాదయాత్ర చేస్తారు. పాదయాత్ర చేసిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్స్లో గెలుస్తారు. ఇదంది ఇంతవరకు సినిమా స్టోరీ అనేది జరిగిద్ది అనమాట. ఈ ఈ మొత్తాన్ని ఎలా చేశారు ఏంటి అనేదే సినిమా స్టోరీ అనమాట.
వైఎస్ షర్మిల క్యారెక్టర్లో ఉంది.
షర్మిల క్యారెక్టర్ ఆ సినిమాలో లేదండి అసలు. ఈ సినిమాలో షర్మిల గారి క్యారెక్టర్ లేదు. ఇప్పుడు ఏంటంటే ఆమె మీద కాంగ్రెస్ పార్టీలో ఉంది. వీళ్ళు ఇది జగన్ గారి బయోపిక్, షర్మిల గారి బయోపిక్ అయితే షర్మిల గారు సొంతంగా సినిమా పెట్టుకొని బయోపిక్ తీసుకుంటే ఓకే. ఇది షర్మిల గారి బయోపిక్ కాదు కదా, జగన్ గారి బయోపిక్. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరి జగన్మోహన్ గారి రెడ్డి గారిని తిడుతున్నారు. అది జ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఇష్టం లేదు తిట్టడము, అందుకోసం అని చెప్పేసి ఆమె క్యారెక్టర్ని లేకుండా చేశారు.
ఓవరాల్
ఈ సినిమాలో ఒకటే విషయం అండి, ఈ సినిమాలో చెప్పాను కదా, ఈ సినిమా బడ్జెట్ వచ్చేసరికి ముప్పై కోట్లు అండి. ముప్పై కోట్లు వడ్డీకి తీసుకొచ్చిన వడ్డీ పది కోట్లు మొత్తం కలిపి నలభై కోట్లు అండి. ఈ సినిమాకి బడ్జెట్ రావాలంటే, పెట్టిన నలభై కోట్ల బడ్జెట్ రావాలంటే ఒకే ఒకటి నేను నేను ఇచ్చే సలహా సలహా అనుకోండి ఏమన్నా అనుకోండి, దాన్ని ఏంటంటే ఇప్పుడు ప్రతి నియోజకవర్గంలో ఎమ్మెల్యే క్యాండిడేట్లు ఉంటారు. ఎమ్మెల్యేగా ఎవరికైతే టికెట్లు వచ్చినాయో వాళ్ళు దాన్ని ఏమంటారు, ప్రతి గ్రామం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని, అలాగే ప్రతి మండలం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని సినిమా థియేటర్ తీసుకొచ్చేసరికి తీసుకొచ్చి ఈ Yatra two cinema చూపిస్తే పెట్టిన నలభై కోట్లు సినిమా బడ్జెట్ అనేది వచ్చిద్దండి. లేకపోతే ఈ సినిమాకి పెట్టిన బడ్జెట్ రావడము కష్టం. ఇదంతా ఎమ్మెల్యే క్యాండిడేట్ల చేతుల్లో ఉందండి. గ్రామ స్థాయి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అలాగే మండల స్థాయి నుంచి గ్రా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ఇప్పుడు వీళ్ళందరినీ సినిమా థియేటర్ తీసుకొస్తే మాత్ర మాత్రమే సినిమా అనేది ఆడిద్ది. అది ఓపెన్గా చెప్పాలంటే, రేటింగ్ చెప్పాలంటే ఫైవ్కి out of five two point two five వచ్చండి.
ఓవరాల్గా యావరేజ్ కనిపించింది సినిమా. ఈరోజు వైఎస్ఆర్ గారి బర్త్డే కాబట్టి ఆయనకి గిఫ్ట్ ఇచ్చాడే అనుకోవచ్చు. ఓన్లీ ఫర్ వైఎస్ఆర్సీపీ ఫ్యాన్స్ అండి, not for including neutral fans కూడా కాదండి ఇది.
వైఎస్ జగన్ క్యారెక్టర్ ఎలా ఉందండి?
వైఎస్ జగన్ క్యారెక్టర్ సింపుల్గానే ఉంది. తన హావభావాలు కానీ జీవా గారి యాక్టింగ్ కానీ సూపర్. వైఎస్ జగన్ గారి హావభావాలు ఎలా ఉంటాయో దింపేశాడండి. ఈ రెండు వేల సినిమా రెండు వేల పంతొమ్మిది నుంచి స్టార్ట్ అయితే రెండు వేల పంతొమ్మిదికి జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యేంత వరకే చూపించారు. కాబట్టి
విలన్గా చంద్ర విలన్గా చంద్రబాబు చూపెట్టారా?
చూపెట్టారండి, విలన్గా చూపెట్టలేదు అంటున్నారు కానీ చూపెట్టారు. ఇప్పుడు వెనకాలండి కుట్రలు బందే వ్యక్తిగా చూపెట్టారు, అంటే విలనే కదండి. చంద్రబాబు నాయుడు బేసికలీ విలన్గానే చూపెట్టారు. ఈరోజు విలన్ అయ్యాడు, రేపు ఇంకో వారం అయితే రాజధాని ఫైల్స్ వస్తుంది, అందులో హీరో అవుతాడు. తర్వాత ఇంకో వ్యూహం వ్యూహం వస్తుంది, మళ్ళీ విలన్ అవుతాడు. ఇది బేసిక్ ఎన్నికల సీజన్ కాబట్టి ఎలా అయితే సంక్రాంతి సీజన్ నాలుగు సినిమాలు వచ్చినాయో ఇప్పుడు కూడా ఒక నాలుగైదు సినిమాలు వస్తాయి. జగన్ గారు వారం ఒక వారం విలన్ ఉంటాడు, ఇంకో వారంలో హీరో అవుతాడు. చంద్రబాబు గారు అంతే, ఒక వారం విలన్ అవుతాడు, హీరో అవుతాడు.
ఓవరాల్ రేటింగ్ ఎంత sir?
Overall rating two two ఇవ్వచ్చండి సినిమాకి. టూ థౌజండ్ నైన్టీన్ మన పాలన గురించి అసలు మాట్లాడకూడదు, రూలింగ్ గురించి చూపించలేదు. యాత్ర త్రీ తీస్తే అప్పుడు రూలింగ్ గురించి మాట్లాడతాం. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ గెలిచే ఆలోచన లేకపోయినా సరే, సూచనలు లేవు రెండు వేల ఇరవై నాలుగులో రేపు వచ్చే ఎలక్షన్స్లో గెలవకపోయినా దాని గురించి ఎంత నెగిటివ్గా ఉన్నా సరే ఇప్పుడైతే మాట్లాడటం అర్హత లేదండి. రెండు వేల పంతొమ్మిది వరకే చూపించాడు. యాత్ర త్రీ వస్తే అప్పుడు అప్పుడు మాట్లాడతాం. అది తీయడనే అనుకుంటున్నా. ఈ మహి రాగు ఇంకేం సినిమాలు లేనట్టు ప్రతి ఐదేళ్ళకి ఒకసారి ఇదేదో బాహుబలి తీసినట్టు అప్పుడెప్పుడో ఐదేళ్ల క్రితం ఆ ఎన్నికల కోసం ఒక సీజన్ ఒక వన్ తీసాడు, ఇప్పుడు టూ తీసాడు. ట్వంటీ ఫోర్ ఎలక్షన్స్ వస్తున్నాయి, రేపు ట్వంటీ నైన్ ఎలక్షన్స్ వస్తే అప్పుడు త్రీ ఎలా తీస్తాడో అప్పుడు చూద్దాం.